రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఆసాపు యొక్క బాధ, వేదన ఏమిటంటే, తమ ప్రజలకు జరగబోయే లేకపోతే తన ప్రజలకు కలిగి ఉన్న అతి భారీ ఉచ్చు, అతి భారీ ప్రమాదాన్ని గురించి చాలా కలవరంతో ఉన్నాడు. ఈ కలవరంతో ప్రార్థిస్తూ శత్రువులు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారో, ఎలాంటి ప్లాన్ వేశారో అది దేవునికి తెలియచేస్తా ఉన్నాడు. ఇంకా వీరిని నాశనం చేయడానికి, యూదులను నాశనం చేయడానికి చుట్టూ ఉన్న శత్రువులు ఎలా ఏకమవుతున్నారో, ఎంతమంది ఏకమయ్యారో, వారు పెద్ద మొత్తాన ఎలాగ వాళ్ళు పగ తీర్చుకోవడానికి లేకపోతే చంపడానికి పూనుకున్నారో ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. అవి తెలియచేస్తూ వారికి ఎలాంటి శిక్ష లేకపోతే వారికి ఎలాంటి శాస్తి జరగాలో, గతంలో ఏ విధంగా అయితే దేవుడు కొందరి వ్యతిరేకులను ఎలాగా శిక్షించాడో, ఎలాగో మట్టు పెట్టాడో వాటిని జ్ఞాపకం చేస్తూ వీరికి కూడా అలా చేయి ప్రభువా, అలా చేయి దేవా అని ప్రార్థిస్తూ మరొక అద్భుతమైన విషయంతో ముగిస్తాడు. ఏమిటి అద్భుతమైన విషయం అంటే, ఏది చేసినా ఏది జరుగుతూ ఉన్నా ఒకటి మాత్రం తెలియాలి. ఏమిటి ఆ తెలియవలసిన విషయం ఏంటంటే, నువ్వు మాత్రమే దేవుడు అని తెలియాలి. నువ్వు మాత్రమే సర్వలోకమునకు దేవుడు అని తెలియాలి. నీ నామమే గొప్పదని తెలియాలి. ఎందుకు అలా తెలియాలనుకున్నాడో మనం వివరణలోకి వెళ్ళినప్పుడు చూద్దాం. మొత్తానికి అతడు ఈ కీర్తన ఈ ఉద్దేశంతో రాయడం అన్నది జరిగింది. ఇప్పుడు మనం కాస్త ఆలోచన చేస్తూ ముందుకు వెళదాం. ఏమని అంటున్నాడు దేవుణ్ణి అంటే, దేవా ఊరకే ఉండొద్దు, నువ్వు మౌనంగా ఉండొద్దు, ఊరికి అస్సలు ఉండొద్దు. అంటే నువ్వు కల్పించుకోవాలని దాని అర్థం. నువ్వు ఊరికే ఉండొద్దు అంటే ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేయడానికి ఆలోచించు. ఎందుకంటే అంటూ ఏం చెప్తున్నాడు, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు.
నిన్ను ద్వేషించేవారు తలెత్తి ఉన్నారు, నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు. నీ మరుగుజొచ్చిన వారి మీద, అంటే నీ దగ్గర ఉన్న వారి మీద ఆలోచన చేయుచున్నారు. వారు ఇజ్రాయేలు పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా ఉండకుండా వారిని సంహరించుదుము రండని చెప్పుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఏక మనసుతో వారు ఆలోచన చేసుకొని ఉన్నారు. అంతేకాదు, నీకు విరోధముగా నిబంధన చేసుకున్నారు. ఇది కారణం. నీ దగ్గర నీ రెక్కల కింద ఉన్న మమ్ములను నిర్మూలన చేయాలనుకుంటున్నారు, మా పేరే లేకుండా చేయాలనుకుంటున్నారు. దీనికి వాళ్ళందరూ ఏమవుతున్నారంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏకమవుతున్నారు, ఏక మనస్సుతో పని చేయడానికి పూనుకుంటున్నారు. అంతేకాదు, దాని విషయంలో వాళ్ళొక నిబంధన, ఒక ప్రమాణం లాంటిది కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. మరి ఊరికి ఎలా ఉంటావు నువ్వు? ఊరికి ఎలా ఉంటావు? భూమి మీద మేము కానీ లేకపోతే, ఇజ్రాయేల్ అనే ఒక జాతి లేకపోతే ఏ ఉనికి పోతుందో తెలుసా? దేవుడు ఉన్నాడని ఉనికి కూడా పోతుంది. ఎందుకంటే దేవుడు ప్రారంభం నుంచి వీరిని, వీరి యొక్క వంశాన్ని, యూదులను ముందు పెట్టుకొని తాను సర్వలోకాన్ని రక్షించాలని ప్రణాళికలు వేసుకుంటూ వస్తున్నాడు. అందుకే రక్షణ మొదట యూదుల నుండే వచ్చును అని అపోస్తలులు చెప్తూ ఉన్నారు. దీనికి భిన్నంగా శత్రువులు ఏం ఆలోచిస్తున్నారంటే అసలు లేకుండా చేయాలి, తుడిచి పెట్టేయాలి. ఇది ఎప్పుడో ఆశావు భయపడిన సందర్భం అనుకున్నారేమో. విచిత్రం ఏంటో చెప్పమంటారా? ఆ తర్వాత యూదుల్ని నిజంగానే భూమి మీద లేకుండా తుడిచిపెట్టాలని జరిగిన ప్రయత్నాలు ఇన్ని అన్ని కావు, చారిత్రాత్మకమైన ఆధారాలు కూడా ఉన్నాయి. హిట్లర్ అనే ఒక వ్యక్తి, చరిత్రలో అందరికీ తెలుసు చదువుకునే పిల్లలకి, హిట్లర్ అనే వ్యక్తి కంకణం కట్టుకున్నాడు, భూమి మీద ఇజ్రాయెల్ అన్న పేరు వినబడకూడదు, ఆ మ్యాప్ ఆ స్థలం చరిపేసి ఎటో కలిపారు.
యూదుడనేవాడు ఒక్కడు కూడా బతకూడదని లక్షల మందిని చంపినంత వరకు చంపి, ఇక చంపలేక అలిసిపోయి, చంపేవాళ్ళు కూడా అలిసిపోయి గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి గ్యాస్ వదిలి గోడౌన్స్లో కుక్కేసేయాలని గ్యాస్ వదిలి చంపేశాడు. ఇంకా చంపలేకపోతున్నాం, చాలా మంది ఉన్నారు దొరికారని వేల మంది. గూడ్స్ ట్రైన్ ఉంటుంది కదా, చాలా పెద్దగా ఉంటుంది. గూడ్స్ ట్రైన్ అందరిని ఎక్కించి తలుపులు గట్టిగా బిగించి ఆ ట్రైన్ పట్టాలు లోయ వరకు వేసుకెళ్ళి ట్రైన్ అలాగే నడిపించి డ్రైవర్ దూకేసేవాడు, ట్రైన్ వెళ్ళిపోయింది. ఇలా ఎంత హింసించాలో, ఎంత చంపాలో, ఎంత నాశనం చేయాలో చేశాడు. అవి లెక్క పెడతానికి లేవు. లక్షల్లో చచ్చిపోయారు యూదులు, లక్షల్లో చచ్చిపోయారు. అయినా కొందరు యూదులు చెదరి దాక్కున్నారు, కొంతమంది యూదులు చెదరి ఎక్కడో సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. మరలా వాళ్ళ సంతానం పుంజుకుంది. అంతం చేయడం అనేది వాళ్ళ వల్ల కావట్లా. ఇలాగ చరిత్రలో హిట్లర్ అనే వ్యక్తి వాళ్ళని ఇదే ఉద్దేశంతో కంకణం కట్టుకొని పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. తర్వాత ఆయన్ని వెతికి పట్టుకొని మరీ దారుణంగా చంపారులేండి వీళ్ళు కూడా. ఇన్ని లక్షల మందిని చంపేవరా నువ్వు, ప్రపంచంలో భూమి మీద ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటావని వీళ్ళకి స్వాతంత్రం వచ్చిన తర్వాత పట్టుకున్నారు, లేకపోతే ఆ టైంలో పట్టుకున్నారు. మొత్తానికి వాడిని ఏదో చేశారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇలాగ వారిని నిర్మూలన చేయాలన్నది అప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా ఇప్పటికీ కూడా ఇక ముందుకు కూడా అవి జరుగుతూనే ఉంటాయి ప్రయత్నాలు. ఎందుకని? ఇది సాతాను చేసే ఒక భయంకరమైన కార్యం. అందుకు వాళ్ళు చేసిన విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ ఏకమయ్యారంట. 5వ వచనం ఒకసారి చదవండి ఎవరైనా. ఏక మనసుతో వారు ఆలోచన చేసుకున్నారు. చెడు చేయడానికి ఏమయ్యారు వాళ్ళందరూ? అబ్బా, నిజంగా ఏక మనసు కలిగి ఉంటే ఎంత బలమో తెలుసా? ఏక మనసు కలిగి ఉండే ఒక కార్యం తలపెట్టడం అంటే ఎంత ప్రమాదమో తెలుసా? అది మంచైనా చెడైనా. మంచైనా ఏక మనసుతో చేస్తే అద్భుతమైన విజయం వస్తుంది. చెడైనా ఏక మనసుతో కలిసి చేస్తే ఆ చెడు కూడా విజయం వస్తుంది. ఏక మనసులో ఉన్న ఐక్యతలో ఉన్న బలం అలాంటిది. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల విషయంలో, యూదుల విషయంలో వాళ్ళందరూ ఏక మనసు అయ్యారంటే ఎంతమంది వాళ్ళు అంటే ఇక్కడ లిస్ట్ ఇచ్చాడు. 6, 7 వచనాల్లో చూస్తే ఏదోమీయులు, ఇష్మాయేలీయులు, మోయాబీయులను, హగ్రీయులను, గెబులు వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిష్తీయులను, తూరు నివాసులు, అష్షూరు దేశస్థులు, ఇలా మొత్తం కలిపితే వాళ్ళు 10 మంది ఉన్నారు. విచిత్రం ఏంటి చెప్పనా? ప్రకటన గ్రంథంలో కూడా 10 కొమ్ములు ఇజ్రాయెల్ మీద లెగుస్తాయి.
10 రాజ్యాలు లెగుస్తాయి. రీసెంట్గా ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటన, ఖతర్లో ఒక పెద్ద మీటింగ్ జరిగింది. ఇజ్రాయెల్ దాడి చేసింది అక్కడ, కారణం అదే. ఖతర్ అనే ఒక దేశంలో, దుబాయ్ దగ్గర ఉంటుంది ఖతర్, ఆ దేశంలో దోహా, ఆ ప్రాంతంలో కూడా ఇలాగే 10 రాజ్యాలు వారు మీటింగ్ పెట్టుకున్నారంట, ఈ చిన్న స్థలాన్ని ఎలా శ్మశానం చేయాలని, ఈ చిన్న గుంపు అయిన ఇజ్రాయెల్ ప్రజలు ఎలా మట్టు పెట్టాలని వాళ్ళు ఆలోచనలు చేశారు. అది చిన్న గుంప పెద్ద గుంప అన్న సమస్య కాదు, కానీ అది దేవుని గుంపై ఉంది. అందుకే ఎన్నిసార్లు పాపం ప్రయత్నం చేసినా, ఎన్నిసార్లు వాళ్ళు కలబడ్డా, ఎన్నిసార్లు యుద్ధాలు చేసినా ఎప్పుడు ఓడిపోతానే ఉన్నారు. ఒక్కసారిగా ఆరుగురు దాడి చేస్తే ఆరుగురితో కూడా యుద్ధం చేయగలిగిన శక్తి సామర్థ్యం ఆ చిన్న ఇజ్రాయెల్ దేశానికి ఉందంటే మీరు ఆలోచించండి, అది వాళ్ళదా, వాళ్ళ వెనుకున్న ఒక మహాశక్తివంతుడైన దేవునిదా? అందరూ ఆశ్చర్యమే, అందరికీ ఆశ్చర్యమే. ఇంత చిన్న గుంపు, ఇంత చిన్న దేశం, ఇంత పెద్ద విశాలమైన ప్రపంచాన్ని దడదడలాడిస్తుందంటే. సో నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఆ రోజు ఆశావు బాధతో చేస్తున్న ప్రార్థన అక్కడ మొదలైంది. అక్కడ మొదలైనా కూడా అది ఇప్పటికది కొనసాగుతూనే ఉంది, ఇప్పటికది జరుగుతూనే వస్తుంది. అలాగా 10 దేశాలు. గుర్తుపెట్టుకోండి, మంచిని చంపడానికి చెడు కలుస్తుంది, నీతిమంతుని చంపడానికి చెడు అన్నీ కూడా కలుస్తాయి. ఒక మంచివాడిని ద్వేషించడానికి చెడ్డ వాళ్ళందరూ ఒకటవుతారు. చాలాసార్లు మనకు అర్థం కాదు, పైకి మనతో గొడవ పడేవాడు ఒకడే ఉంటాడు, కానీ వాడికి వెనకాల ఎంతోమంది సపోర్ట్ ఇస్తారు. మంచి మీద చెడు ఎప్పుడు కూడా దాడి చేస్తూనే ఉంటుంది. వీళ్ళు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. 5వ వచనం చూస్తాం, ఏక మనసుతో వారు ఆలోచన చేసి ఉన్నారు, నీకు విరోధముగా నిబంధన చేస్తున్నారు. పెద్ద కూటమే ఉంది ఇక్కడ, 10 మంది ఉన్నారు. ఒక పెద్ద కూటమిగా ఏర్పడి వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ప్రమాణం చేసుకుంటున్నారు, నిబంధన చేసుకుంటున్నారు, వీళ్ళని తుడిచిపెట్టేయాలని. ఇదంతా ఆశ దేవుడు చెప్తున్నాడు, అయ్యా ఏం జరుగుతుందో ఇక్కడ తెలుసా? వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో తెలుసా? వాళ్ళు ఎలా ఊహిస్తున్నారో తెలుసా? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసా? చంపడమే కాదు, చూడండి ఆ 12వ వచనంలో, దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించుకుందుమని వారు చెప్పుకుంటున్నారు.
నిర్మూలన చేయడమే కాదు, ఆక్రమించేసుకొని కలిపేసేసుకోవాలి, తుడిచేయాలి. ఆ పేరు ప్రపంచ పటంలో ఇజ్రాయెల్ అన్న దేశం పేరు తుడిచేసి అటు ఇటు కలిపేసుకుంటారు ముక్కలు. ఇలా చేస్తున్నారయ్యా, ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు అంటూ గతంలో ఏం చేశాడో చెప్పాడు. నువ్వు గతంలో ఇలాగ జరిగినప్పుడు ఏం చేసావు? తుడవాలనుకున్న వాళ్ళందరినీ నువ్వు తుడిచేసావు. నీ పిల్లల్ని తుడవాలనుకున్న వాళ్ళందరినీ నువ్వు తుడిచేసావు. నీ బిడ్డల్ని నిర్మూలన చేయాలనుకున్న వాళ్ళందరినీ నువ్వు చేసేవని చెబుతూ ఆ లిస్టు కొద్దిగా ఇచ్చాడు. పాత నిబంధన లిస్టు 9వ వచనం చూస్తే, మిద్యానునకు నీవు చేసినట్లు కీషోను ఏటి యొద్ద నీవు సిసెరాకు యాబీనునకు చేసినట్లు వారికి చేయి. ఏం చేశాడు మిద్యాను ప్రాంతంలో అంటే ఇవన్నీ మళ్ళీ చాలా ఉంటాయి. న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే 7వ అధ్యాయం 12, 22 ఈ రెండు వచనాలు చూస్తే గిద్యోను ద్వారా దేవుడు అక్కడ గొప్ప విజయాన్ని ఇచ్చాడు. గిద్యోను వాళ్ళని ఎలా ఛేదించాడో చెప్పాడు. అలాగా సిసెరాకు అబియాకు ఏం జరిగిందో అలా చేయి అంటున్నాడు. ఈ సిసెరాని ఒక స్త్రీ మేకు గుచ్చి చంపేసింది గుడారంలో ఉన్నప్పుడు. అలా చేయి. ఇక ఆ లిస్టు చెప్పాడు మాట. ఇంకా ఏమనంటే వారు ఎండోరులో నశించిరి, ఆ భూమికి చెత్త ఏరి, ఓరేబు జెబూలు నన్ను వారిని నీవు చేసినట్లు వారికి ప్రధానులకు నువ్వు చేయి. అది కూడా న్యాయాధిపతుల్లో చూస్తే 7వ అధ్యాయం 25వ వచనంలో మనకు తెలుస్తుంది. జెబూలును సల్మానును వారికి కూడా చేసినట్లు నువ్వు సకల రాజులకు చేయి. ఇది కూడా న్యాయాధిపతులు 8వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే యోర్దాన్ దగ్గరికి తలలు లేపేసి అక్కడ తగిలించారు గెడలకి. నిన్ను తొడవాలనుకున్న వాళ్ళని, నిన్ను నీ పిల్లల్ని సంహరించాలనుకున్న వాళ్ళని నువ్వు ఎలా అడ్డుకొని సంహరించావు చెయ్యి. నువ్వు ఊరికినే ఉండొద్దు, నువ్వు ఊరికే అలా ఉండొద్దు, నువ్వు ఊరికినే ఉండే సమయం కాదు ఇది. వీళ్ళు చాలా ప్లాన్ వేశారు, వీళ్ళు చాలా ఉచ్చు పన్నారు, చాలా ప్రమాదకరంగా తయారయ్యారు. ఇంకా ఇతనే సలహా ఇస్తున్నాడు దేవుడికి, నీకు ఇలాగే కాదు, ఈ ప్రకృతి ద్వారా కూడా నువ్వు పగ తీర్చుకోవచ్చు. ఎలాగా చూడండి, అది కూడా చెప్తున్నాడు 13వ వచనంలో, నా దేవ సుడి తిరుగునట్టు ధూళి వలె గాలి మొదటి వడగాలి వలె వారిని చెయ్యి, అగ్ని అడవిని కాల్చినట్లు కారుచిచ్చు కొండలను తగలబెట్టునట్లు నువ్వు తుఫాను చేత వారిని తరుము, సుడిగాలి చేత వారికి భయం పుట్టించు. యెహోవా. ఇవన్నీ చెబుతూ ఒకటి చెప్పాడు, అదే నేను అన్నాను. ఇవన్నీ చెబుతూ అయ్యా అయ్యా ఇదేదో అడావుడిగా ఏదో అయిపోయింది, ప్రకృతిలో మార్పు వచ్చి జరిగిపోయింది, ఏదో తుఫాను వచ్చి జరిగిపోయింది ప్రమాదం, ఏదో వరదలు వచ్చి కొట్టుకుపోయి అలాగైపోకూడదు. ఇది నువ్వేంటో తెలిసేటట్టుగా చెయ్యి.
నీ నామము తెలియాలి, వాళ్ళకి ఆ సిగ్గుపడాలి, వాళ్ళు భయపడాలి. నీ నామమును వారు వెదుకున్నట్లు వారికి సిగ్గు కలిగేటట్టుగా చేయి. నీ నామం వెదకాలి. ఎవరు ఈ నా భయంకరుడని వెతకాలి. ఎవరు మమ్మల్ని అడ్డుకుంటున్న ఈ దేవుడు అని వెతకాలి. ఏమంటాడంటే, యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారు ఎరుగుదురుగాక. ఊరికి చచ్చిపోతే అది కాదు, తెలుసుకొని చచ్చిపోవాలి. ఊరికినే పోవడం కాదు, తెలుసుకొని పోవాలి. ఎందుకు ఇలా ఆలోచించాడు? శిక్షించేస్తే సరిపోద్ది కదా, వాళ్ళని తరిమేస్తే సరిపోద్ది కదా, వాళ్ళని దండించేస్తే సరిపోద్ది కదా. నువ్వేంటో తెలుసుకునేలాగా ఎందుకు దండించాలి? నీ నామానికి వాళ్ళు వెతికేలాగా ఎందుకు చేసి దండించాలి అంటే, ఒక్కసారిగాని వీళ్ళ వెనక ఎవరున్నారో అర్థమైతే ఇంకెవడు ముందుకు రాడు. అది చాలా పెద్ద ప్లానే ఉంది ఆసావుకి. ఒక్కసారి అమ్మో వాళ్ళ వెనకాల పలానోళ్ళు ఉన్నారనంటే వీడు బతికినంతకాలం ఆడి జోలికి ఎవడు రాడు. మీకు అర్థమవుతుంది కదా. వీళ్ళ వెనకాల పలానా పెద్ద ఆయన ఉన్నాడు, పలానా వ్యక్తులు ఉన్నారు, పలానా కుటుంబం ఉంది అని తెలిస్తే ఇతను బతికినంతకాలం ఇతను జోలికి ఆ ఊర్లో ఎవడు రాడు. ఇప్పుడు ఆశావు మా జోలికి ఎవడు రాకూడదంటే నువ్వేంటో తెలియాలి, నీ నామాన్ని వాళ్ళు వెతకాలి, నువ్వు మాత్రమే అని వాళ్ళు గ్రహించాలి. అప్పుడు భయం వస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తా దీనికి. ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలను నడిపించుకొచ్చిన తర్వాత ఇక వారు వాగ్దాన భూమికి దగ్గరగా వచ్చేసారు. అక్కడ ఒక పట్టణం ఉంటుంది, దాని పేరు యెరికో. ఈ పట్టణాన్ని జయించడానికి వేగులు వారిద్దరు వెళ్ళి ఆ పరిస్థితులన్నీ కూడా సైలెంట్గా, ఆ బలం ఏంటో, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా సీక్రెట్ ఏజెంట్ లాగా వాళ్ళు వెళ్ళిన ఆ సమయంలో రాహబ్ అనే ఒక స్త్రీ వీళ్ళెవరో గుర్తుపెట్టి వాళ్ళతో అంటది, అయ్యా మీ దేవుడు ఎవరో నాకు తెలుసు, మీ దేవుడు యొక్క భీకర కార్యాలు మాకు తెలుసు, అతనికి ఎదురు నిలబడి జయించగలవాడు ఎవడు లేడు, అందుకు నేను మీకు సహాయం చేస్తాను, నేను మీరు చెప్పినట్టుగా చేస్తాను, మిమ్మల్ని దాస్తాను, మీరు ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా మమ్మల్ని కొట్టేస్తారు, ఖచ్చితంగా మమ్మల్ని ఓడిస్తారు, ఈ పట్టణాన్ని మీరు స్వాధీనం చేసుకుంటారు, నాశనం చేసేస్తారు, కాబట్టి నాకు తెలుసు ఆయన గురించి, మీ వెనకున్న దేవుని గురించి మాకు తెలుసు, కాబట్టి నేను మీకు సహాయం చేస్తాను, మీరు వచ్చినప్పుడు నా కుటుంబాన్ని రక్షించండి, నాశనం చేయకండి అని ఈవిడ కాంప్రమైజ్ అయిపోయింది.
ఈవిడ వాళ్ళతో ఒప్పందం చేసేసుకుంది. సరే ఓకే, నువ్వు మాకు సహాయం చేయి, మేము వచ్చినప్పుడు మిమ్మల్ని అలాగే చేస్తామని. కరెక్ట్గా వీళ్ళు వెళ్ళారు, దాడి చేసినప్పుడు వాళ్ళని అలాగే బతికించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వీళ్ళ గురించి ఎక్కడెక్కడో చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. తెలిసిపోవాలంటే ఈయనేంటో తెలిసేటట్టుగానే చేయాలి. ఎందుకు ఐగుప్తులో 10 రకాలైనటువంటి ఆ యొక్క వాళ్ళు ఆరాధించే ఆ 10 శక్తివంతమైనటువంటి ఆ యొక్క ఆ శక్తులను బట్టి అలాంటివే ఈయన చేసి మోషేను ముందు పెట్టుకుని ఓడించుకుంటా వచ్చాడు. అంటే ఈ మోషే దేవుడు ఎలాంటి వాడో తెలియాలి, అందుకే అవన్నీ చేసుకుంటా వచ్చాడు. సో మొత్తానికి ఆశావు అడగడంలో ఇదే కారణం. నీ నామాన్ని వాళ్ళు వెతకాలి, నువ్వేంటో వారికి తెలియాలి. యెహోవాను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారు ఎరుగుదురుగాక అన్నాడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏమి సేఫ్గా ఉన్నాం అనుకోమాకండి. మంచిని ఓడించడానికి, మంచిని అణిచివేయడానికి, మంచి మీద పగ సాధించడానికి, మంచిని నిర్మూలన చేయడానికి చెడు ఎప్పుడు కూడా కలుస్తూనే ఉంటుంది. యేసుప్రభు వారి విషయంలో ఏమైంది? నీతిమంతుడైన యేసుప్రభుని చంపాలి అన్న ఒక తలంపులకు వచ్చేసినప్పుడు వాళ్ళు చెడ్డ వాళ్ళు కూడా కలిశారు, కలవనోళ్ళు కూడా కలిశారు, మాట్లాడలేని వాళ్ళు కూడా కలిశారు. అప్పటి వరకు గొడవలు ఉన్న వాళ్ళు కూడా ఏం చేశారు? ఒకటైపోయారు. ఎందుకు? ఒక మంచిని చంపడానికి, ఒక మంచి వ్యక్తిని చంపడానికి. లూకా సువార్తలో ఆ మాట చాలా చక్కగా రాయబడి ఉంటుంది చూడండి. 23వ అధ్యాయం 12వ వచనం. 23వ అధ్యాయం 12వ వచనం.
అంతకుముందు హేరోదును పిలాతును
అంతకు ముందు హేరోదు అలాగే పిలాతు ఒకనికి ఒకడు శత్రువులై ఉన్నారు.
ఒకనికొకడు శత్రువులైయుండి ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైరి.
ఆ రోజు మాత్రం ఒకడికొకడు మిత్రులుగా అయ్యారు. శత్రువులు మిత్రులైంది ఎందుకో తెలుసా? సత్యాన్ని చంపడానికి. శత్రువులు మిత్రులైంది నీతిని చంపడానికి, నిజాన్ని చంపడానికి, మంచిని చంపడానికి శత్రువులు మిత్రులు అవుతారు. అయితే సత్యం ఎప్పుడు కూడా ఓడిపోదు. సత్యాన్ని సమాధి చేసి ఉంచడం ఎవరి వల్ల కాదు. అది మరలా జీవంతో పుంజుకొని నేనే సత్యమని ప్రజలకు ప్రకటిస్తుంది.
కాబట్టి ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన చుట్టూ ఆయన లేకపోతే, ఆయన భద్రత మనకు లేకపోతే, ఆయన కాపుదల మనకు లేకపోతే, ఆయన శక్తి మనకు లేకపోతే, ఆయన అండదండలు మనకు లేకపోతే మనం జయించలేము, మనం గెలవలేము. మనల్ని నశింప చేయడానికి ఎంతమంది కూటమిగా కలిసిన సర్వశక్తి కలిగిన దేవుడు ఒక్కడుంటే చాలు, అందరి నుంచి ఆయన మనల్ని విడిపించి రక్షిస్తాడు. ఇదే ఆశావు ప్రార్థన అభ్యర్థన. సో మన దేవుడు ఎందుకు మనం ఆయన్ని ఈ పూట ఆరాధించాలని నేను చెప్తున్నానంటే, ఆశావు అంటున్నాడు, యెహోవాను నామమును ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని తనకి తెలియాలి. ఎస్, సర్వలోకమునికి మహోన్నతుడు ఎవరు? మన దేవుడు. అందుకోసం ఆయన మనం ఆరాధించాలి. ఆయన నామమే గొప్ప నామము, ఆయన నామమే బలమైన నామము, ఆయన మాత్రమే దేవుడు. అందుకు మనం ఆయన మనకు దేవుడైనందుకు, ఆ ఒక్కడై ఉన్నవాడు మనకు దేవుడైనందుకు, ఆ సర్వలోకములో ఒక్కడై ఉన్నవాడు మనకు దేవుడైనందుకు మనం ఆయన్ని సంతోషంగా ఆరాధించబద్ధులమై ఉన్నాం. కనుక లేచి నిలబడి ఆ దేవాదేవుని మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఆయన మనం స్తుతించి ఆరాధిద్దాం.